శుభోదయం. Naarumanchi నోట ఓ మంచి మాట ఈ శీర్షికన ఈ రోజున మహాలయ అమావాస్య. మహాలయ అమావాస్యకు చాలా ప్రత్యేకత ఉందండి, చాలా విశిష్టత ఉంది. అసలు సంవత్సరంలో ప్రతి ఒక్కరూ పితృదేవతల మీద మమకారం ఉన్నవాళ్ళు, పితృదేవతలు అంటే భక్తి ప్రపత్తులు ఉన్నవాళ్ళు ప్రతి ఒక్కరు కూడా ఈ మహాలయ అమావాస్య కోసం ఎదురు చూస్తూ ఉంటారండి. అసలు ఈ మహాలయ అమావాస్య ప్రత్యేకత ఏమిటో తల్లిదండ్రుల మీద ప్రేమ ఉన్నవాళ్ళు కానీ, బాధ్యతగా ఉన్నవాళ్ళు కానీ ఎవరైనా సరే తెలుసుకోవాల్సిన విషయం ఇది. మహాలయ అమావాస్య గురించి ఇప్పుడు కాస్త విపులీకరించుకుందాం. భాద్రపద మాసంలో వచ్చే అమావాస్య, ఆశ్వయుజ మాస అమావాస్యలు చెప్పుకోదగినవి. మరి భాద్రపద అమావాస్యను మహాలయ అమావాస్య అని, ఆశ్వయుజ అమావాస్యను దీపావళి అమావాస్య అని పిలుస్తూ ఉంటారు. ఈ రెండు అమావాస్యలు పితృదేవతలకు సంబంధించినవి. ఆషాఢీ మవధిం కృత్వా పంచమాం పక్షమాత్మ కాంక్షంతి పితరః క్లిష్టః అన్నమవ్య న్వహం జలం అని ఆషాఢ పూర్ణిమ మొదలు ఐదవ పక్షమున, అనగా ఆషాఢ కృష్ణపక్షం, శ్రావణ రెండు పక్షాలు, భాద్రపద శుక్లపక్షం, వెరసి నాలుగు పక్షాలు. పక్షం అంటే సాధారణంగా పదిహేను రోజులని అర్థం అండి. ఇలా ఈ పక్షాలు గడిచిన తర్వాత వచ్చేది ఐదవ పక్షం, అదే భాద్రపద బహుళ పాడ్యమి నుండి అమావాస్య వరకు మహాలయ పక్షం అంటూ ఉంటారు ఈ పదిహేను రోజుల పాటు. చివరిగా వచ్చే అమావాస్యను మహాలయ అమావాస్య అని అంటూ ఉంటారండి. ఈ పక్షంలో పితరులు అన్నాన్ని, అలాగే ప్రతిరోజు కూడా జలాన్ని కోరుతారు. పితృదేవతలు పూర్వకాలంలో అయితే ఆకాశ మార్గాన నిలబడి తమ బిడ్డలు తమ కోసం ఏదైనా జలాన్ని తర్పణంగా వదులుతున్నారా, లేకపోతే తినటానికి ఆహారంగా ఏమైనా అన్నాదులను ఏమైనా నైవేద్యంగా పెడుతున్నారా, పిండంగా పిండ రూపేణా అని చెప్పి చూస్తూ ఉంటారంట. పాపం ఈ పదిహేను రోజుల పాటు పైన ఆకాశంలో సూక్ష్మ జీవులుగా ఉండి సూక్ష్మ రూపంలో తండ్రి చనిపోయిన రోజున తర్వాత మహాలయ పక్షాలలో పితృతర్పణాలు యథావిధిగా శ్రాద్ధ విధులు నిర్వర్తిస్తే పితృదేవతలంతా కూడా సంవత్సరం అంతా కూడా తృప్తి చెందుతారు అన్నది పురాణ ప్రసిద్ధి. తమ వంశాభివృద్ధి కూడా కొనసాగుతుంది, వారు ఉత్తమ గతిని కూడా పొందుతారు. మనకి కావాలంటే ఈ విషయాలన్నీ మీరు తెలుసుకోవాలంటే, నిజ నిర్ధారణ చేసుకోవాలంటే నిర్ణయ సింధువు, నిర్ణయ దీపిక అనే గ్రంథాలు ఆధ్యాత్మిక పుస్తకాలు విక్రయించే షాప్స్లో కానీ పూజా మందిర షాప్స్లో కానీ మీకు లభిస్తాయి ఆ గ్రంథాలు. అవి చదివితే కనుక మీకు వివరంగా తెలుస్తుంది. భాద్రపద మాసంలో శుక్లపక్షం దేవపదం, కృష్ణపక్షం పితృపదం, అదే మహాలయ పక్షం అంటారు. అసలు మహాలయం అంటే ఏంటో తెలుసా అండి మీకు? తెలిసిన వాళ్ళు సరే, తెలియని వాళ్ళ కోసం చెప్తున్నాను. మహాన్ ఆలయ మహాన్ లయ మహల్ ఆలం యతీతివా అనగా పితృదేవతలకి ఇది గొప్ప ఆలయం. పితృదేవతల యందు మనస్సు లీనమగుట, పుత్రులిచ్చు తర్పణాదులకు పితృదేవతలు తృప్తి పొందటం అని అర్థాలు వస్తూ ఉంటాయి దీంట్లో. అసలు అమావాస్య అంతరార్థం కూడా ఒకసారి తెలుసుకుందాం. మహాలయం అంటే ఏంటో తెలుసుకున్నాం, అమావాస్య గురించి కూడా కాస్త తెలుసుకుందాం. ఆమ అంటే దానితో పాటు అని అర్థం, వాస్య అంటే వహించటం అని అర్థం. చంద్రుడు సూర్యుడిలో చేరి సూర్యుడితో పాటు వసించే రోజు కాబట్టి అమావాస్య అన్నారు. సూర్యుడు స్వయం చైతన్యం గలవాడు, చంద్రుడు జీవుడే. మనస్సుకు అధిపతి కూడా అదే చంద్రుని ఉపాధి. మనస్సు పరమ చైతన్యంలో లయమైతే జీవుడికి జీవభావం పోయి దైవభావం సిద్ధిస్తుంది. అదే నిజమైన అమావాస్య. చంద్రమండలం ఉపరితలం మీద నివసించే పితృదేవతలకు అమావాస్య తిథి మిట్ట మధ్యాహ్నం అవుతుంది. అందుకే భాద్రపద అమావాస్య రోజున, దీపావళి అమావాస్య రోజున పితృదేవతలు పుత్రులిచ్చే తర్పణాలకు ఎదురు చూస్తూ ఉంటారని చెప్పి మనకి ధర్మ గ్రంథాలు తెలుపుతున్నాయి. మరి మత్స్య పురాణ గాథ ఒకటి ఉందండి. పితృదేవతలు ఏడు ఏడు గణాలుగా ఉన్నారనమాట. వారి మానవ పుత్రిక అచ్చోద. పితృదేవతలు ఒక సరస్సును సృష్టించారు. ఆ సరస్సుకు పుత్రిక పేరు పెట్టారు. ఆ అచ్చోద సరస్సు తీరంలో తపస్సు చేసింది. పితృదేవతలు సంతుష్టులై ప్రత్యక్షమయ్యారు. వరము కోరుకోమన్నారు ఆమెను. ఆమె వారిలో మావసు అనే వ్యక్తిని పితరుడవుతాడు సమానంగా, పితరుడితో సమానం. కామపరవశంతో వరుడిగా కోరుకుంది పితరుణ్ణి పితరుణ్ణి తండ్రిని. యోగభ్రష్టురాలైపోయింది. ఆ కోరిక కోరటం తప్పు కదా. దైవత్వం పోయింది, భూమి మీదకి వచ్చింది.
మావసుడు కూడా ఆచ్ఛోదనను కామించలేదు. కనుక ఆచ్ఛోద అమ్మ అమావాస్య అనగా ప్రియురాలు అధీనురాలు కాలేకపోయింది కనుక మావస్య కాని ఆమె అమావాస్య లేక అమావాస్య అయింది. తన తపస్సు చే పితరులను తృప్తి నొందిన అమావాస్య అనగా అచ్చోద పితరులకు ప్రీతిపాత్రమైంది. అందువల్ల ఈ అమావాస్య ఈ పక్షం రోజులు పదిహేను రోజుల పాటు పితృదేవతలకు అమావాస్య అంటే అచ్చోద తిథి యందు పితృలకు అర్పించినటువంటి తర్పణాది క్రియలు అనంత ఫలప్రదాలుగా ఉంటాయి. ముఖ్యంగా సంతానానికి క్షేమం కలుగుతుంది, అభివృద్ధికరంగా ఉంటుంది, ఆరోగ్యప్రదంగా ఉంటుంది. తప్పును తెలుసుకున్న అచ్చోది మరలా తపోదీక్ష చేసిందండి. పాపం, నేను ఇలా తప్పు చేశాను కాబట్టి దైవత్వం కోల్పోయాను, మానవ రూపం దాల్చాను అని చెప్పి మళ్ళీ తపోదీక్ష కొనసాగి జననీ జనకులను ప్రేమానురాగాలను అందించి మరణానంతరం కూడా వారి కోసం యథావిధిగా నైమిత్తిక కర్మలను ఆచరించింది. కాబట్టి మనం ఆచ్ఛోదలాగానే జననీ జనకులను ఎవరైతే తల్లిదండ్రులను ప్రేమానురాగాలను వాళ్ళకు అందించి మరణానంతరం కూడా వారి కోసం యథావిధిగా నైమిత్తిక కర్మలను ఆచరించి పితృతర్పణాదులను చేస్తే గనక వారి రుణం తీర్చుకున్న వాళ్ళం అవుతామని, పితరుల ఆశీస్సులతో వంశాభివృద్ధి జరుగుతుందని చెప్తుంది ఈ మహాలయ అమావాస్య. ముఖ్యంగా చెప్పాలంటే చాలామంది వరకు ఈ రోజున ఉన్నటువంటి జనరేషన్, లేకపోతే ఫిఫ్టీ ప్లస్ సిక్స్టీ ప్లస్ ఉన్న జనరేషన్కి కూడా ఏదో మహాలయ అమావాస్య, ఏదో పితృదేవతలకు ఏదో కార్యక్రమం అని చెప్పేసి ఉద్దేశంతో గుళ్ళకి వెళ్ళిపోతారు. గుళ్ళలో కూడా అంతా కమర్షియల్ అయిపోయిందండి. అక్కడ గుళ్ళో కూడా చెప్తారు, ఈ పితృదేవతలకు మీరు దానం చేయవలసినవి ఇవన్నీ ఉంటాయి. దైనందిన కార్యక్రమంలో నిత్యం మనం వాడే పప్పులు, ఉప్పులు, బియ్యం అవన్నీ తీసుకొచ్చి దానం చేయాలి. తోటకూర ఇలాంటివన్నీ కూడా మొత్తం ఒక ఒక లిస్ట్ రాసిస్తాడు, లేకపోతే టైప్ చేసి ఉంటుంది ఫా మామూలుగా ఆ ఎదురుగా కొట్లో ఉంటుంది, తీసుకొచ్చేయమంటాడు. మనం తీసుకొని వెళ్ళి అవన్నీ మూటగా ఇస్తే ఆ మూట ఒక ప్లేట్లో, పేపర్ ప్లేట్లో పెట్టి ఆయనకి ఇచ్చేస్తే ఏదో గోత్రం చెప్తాడు, నాన్న పేరు చెప్పమంటాడు, లేకపోతే అమ్మ పేరు చెప్పమంటాడు. అవి చెప్పి అవి దానం తీసుకున్నట్టు తీసుకుంటాడు. సరే, దక్షిణ రూపేణ ఐదు వందల రూపాయలు తక్కువ లేదండి ఈ రోజుల్లో. అలా చేస్తున్నారు ప్రతి చోట కూడా. రేపంతా కూడా దేవాలయాలు ఈ రోజంతా, క్షమించండి, ఈ రోజునంతా దేవాలయాలన్నీ కిటకిటలాడిపోతూ ఉంటాయి మహాలయ అమావాస్య కాబట్టి. పితృతర్పణాలు, పితృదేవతలకు సంబంధించి కార్యక్రమం ఏదో సంవత్సరానికి ఒకసారి ఒక ఆనందం, ఒక తృప్తి, ఒక సంతోషం.
అలా చేసేవాళ్ళు కొందరు ఉంటారు. యథార్థంగా మనం మాట్లాడాలి అంటే కనుక మన చనిపోయిన గతించిన తల్లిదండ్రులు కానీ, తాత ముత్తాతలు, అమ్మమ్మ నాన్నమ్మలు, ఎవరి మీద అయినా ప్రేమ ఉంటే, అంటే కుటుంబ సభ్యుల్లో సిస్టర్స్ కానీ బ్రదర్స్ కానీ ఎవరైనా చనిపోయినా సరే వారి పేరు మీద ఈ రోజున ఒక చక్కటి కార్యక్రమం చేయండి. ఒక బీద సాదా చూడండి, అనార్థులను చూడండి, నిరుపేదలను చూడండి, క్షుద్బాధతో బాధపడుతున్న వాళ్ళని చూడండి, ఆకలేసే వాళ్ళని చూడండి. చక్కగా వాళ్ళకు ఒక చక్కటి ఒక మీ అంతట మీరే స్వయంగా ఒక ఉపాహారాలు, ఒక ఇడ్లీ కానీ, లేకపోతే ఒక దోశలు కానీ, లేకపోతే తినేందుకు కానీ, లేకపోతే ఏదైనా సరేనండి, ఇంట్లో పులిహోర చేసుకొని కానీ, లేకపోతే ఇంకేదైనా పదార్థాలు తీసుకొని కానీ, అలా స్కూటర్ మీద కారున్న వాళ్ళ కారులో కానీ అలా తీసుకొని వెళ్ళి ఎక్కడుంటే అక్కడ పొట్లాలుగా ఇంట్లోనే కట్టేసి తీసుకెళ్ళిపోయి వాళ్ళ చేతిలో పెడితే వాళ్ళు తింటుంటే పితృదేవతలు మనకు అక్కడ సాక్షాత్కరిస్తారు పేదల రూపంలో కూడా. దాన్ని మించి మనం ఏం చేయగలం చెప్పండి. వాళ్ళకు ఒక వాటర్ బాటిల్, పది రూపాయల water bottle, mineral water bottle కొనిస్తే తాగితే అది మనం పితృదేవతలకు జలతర్పణం చేసిన వాళ్ళం కూడా అవుతాం. సో పేదవారిలో, ముఖ్యంగా అతి పేదవారిలో, ఆకలి కోసం ప్రార్థించే వాళ్ళలో ఆకలి బాధ తట్టుకోలేక అన్నం రక్షమాం, అన్నం కాపా కావాలి అని చెప్పి అడిగేవాళ్ళు, భవతి భిక్షాందేహి అనే వాళ్లకు ఈ రోజున మనం ఏదైనా సరే ఈ రోజున తప్పనిసరిగా మనం ఒక్కళ్ళకైనా కనీసం వంద మంది యాభై మంది వద్దు, ఒక్కళ్ళకి చేయండి. మీ పితృదేవతలు సంతోషిస్తారు. పితృదేవతలు ఆ దానం పుచ్చుకునే వాళ్ళలో ఆవహిస్తారు. చక్కగా ఏదైనా బట్టలు ఉంటే ఇంట్లో వాడాలని బట్టలు ఉంటే తీసుకెళ్ళటం, ఆ బట్టల్ని వాళ్ళకి ఇచ్చేయటం, ఇట్లా ఏదైనా సరే ఏ కార్యక్రమం అయినా సరే ధర్మ కార్యక్రమం, పరులకు ఉపయోగపడే కార్యక్రమం బీదా సాధక చేస్తే బాగుంటుంది కదండి. మనం ఈ రోజున ఇంట్లోనే స్నానం చేసేసి కాస్త జలం తీసుకొని గ్లాసులో నీళ్లు తీసుకొని ఉద్ధరిణి వేసుకొని, లేకపోతే ఒక చెంచా వేసుకొని, మరి ఎడం చేత్తో పట్టుకొని కుడి చేత్తో ఉంచి చక్కగా తులసి కోట ఉంటే కనుక, తులసి చెట్టు ఉంటే, లేకపోతే ఏదైనా ఒక ఓపెన్ ప్లేస్ ఉంటే అక్కడ మూడుసార్లు తర్పణ చేయండి. రెండు చేతులు దోసిల్లో నీళ్లు తీసుకొని సూర్యుడిని చూస్తూ ఆర్ఘ్యం ఇవ్వండి. మీ పితృదేవతలు తాగుతారు, మంచినీళ్ళు తాగుతారు, అమ్మయ్య మా వాడు మంచినీళ్ళు ఇచ్చాడు తృప్తిగా అని చెప్పి. అలాగే పేదవాళ్లకు కూడా ఈ రోజున ఒక ప్యాకెట్ల రూపాన అన్నం ప్యాకెట్లు వితరణగా ఇవ్వండి. మీ పేదలు పేదల్లో మీ నాన్న అమ్మని చూడొచ్చు, గతించిన వాళ్ళని. కాబట్టి ఇవన్నీ ఈ రోజున పాటిద్దామండి మనం. మళ్ళీ సంవత్సరానికి ఒక్కసారి వచ్చేది, మళ్ళీ సంవత్సరం దాకా మీ పితృదేవతలు మీ జోలికే రారు పాపం, వాళ్ళ మాదన వాళ్ళు వెళ్ళిపోతారు. నిజంగా పితృదేవతలు ఉన్నారా? ఆకాశ మార్గాన సూక్ష్మ రూపంలో ఉంటారా? ఇవన్నీ ఒక నమ్మకాలు మన తల్లిదండ్రుల నుంచి, మన తాత ముత్తాతల నుంచి, మన వంశపారంపర్యంగా ఎప్పటి నుంచో వస్తున్నటువంటివి ఎందుకు ఆచరించకూడదు? పండగల్ని ఆచరించట్లేదా? వినాయక చవితిని ఆచరిస్తున్నాం, దీపావళిని ఆచరిస్తున్నాం, దసరాలని ఆచరిస్తున్నాం. అవన్నీ కూడా పూర్వం తరతరాలుగా వంశపారంపర్యంగా ఎప్పటి నుంచో వస్తున్నాయి మనకు ఆ పండగలు, సంప్రదాయాలు, సనాతన ఆచారాలు, వ్యవహారాలు. మనం అసలే భారతీయులం, హిందూ జాతి మనది. మరి అట్లాగే దైవభక్తి పరులం. తల్లిదండ్రుల మీద గౌరవం, తల్లిదండ్రుల మీద అభిమానం, తల్లిదండ్రులంటే ప్రేమ, తల్లిదండ్రుల్ని పూజించేవాళ్ళు ముఖ్యంగా. ఈ పని చేయండి. ఇందులో జెండర్స్ లేవు, చక్కగా పురుషులు చేయొచ్చు, స్త్రీలు చేయొచ్చు, ఇండివిజువల్గా కూడా చేయొచ్చు, ఎవరైనా చేయొచ్చు వాళ్ళ పితరుల కోసం, వాళ్ళ తల్లిదండ్రుల కోసం. సో ఈ రోజున అందరం కూడా శుచిగా శుభ్రంగా తలకి స్నానం చేసేసి దేవుడికి దండం పెట్టుకొని పితృదేవతలను ఆరాధించే కార్యక్రమంలో ఉందాం. ఇంట్లో తోచిన బట్టలు తీసుకొని వెళ్ళి దానం చేయటం, అట్లాగే ఏదైనా హోటల్ నుంచి తీసుకొని వెళ్ళటం, లేదా తృప్తికరంగా భోజనమే వాళ్ళకి పెట్టించవచ్చు. తీసుకొని వెళ్ళి భోజనం ప్యాకెట్లు తీసుకెళ్ళి భోజనం పెట్టచ్చు. పులిహోర వండి ఇంట్లో పులిహోర ప్యాకెట్లు దంపతులు ఇద్దరు వెళ్ళి స్కూటర్ల మీద కార్లలో వెళ్ళి ఇవ్వచ్చు. సో ఈ రోజున పితృదేవతలను స్మరిద్దాం. పితృదేవతలకు సాధ్యమైనంతవరకు పితృతర్పణాలు ఇద్దాం, వాళ్ళను సంతృప్తులను చేద్దాం, పైనుంచి ఆనందిస్తారు. మనం కూడా ఇక్కడ తృప్తిగా ఉంటాం. స్వస్తి. భవదీయుడు Naarumanchi.